హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉందండి మీకు వాతావరణం ఎలా ఉంది? మాకైతే వాన చినుకులు వస్తానే ఉన్నాయి. అలాగే ఉరుములు ఒకటి స్టార్ట్ అయినాయండి. ఇంకా అందుకే నేను జరిగే జరిగే వర్క్ అయితే ఆపాను అనమాట. ఇంకా ఆపడం బెటర్లే అనిపించింది. ఉరిమేటప్పుడు మిషను ఆడితే ఎందుకు మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చేదాకా అనిపించింది. ఇంకా మిషన్ అయితే ఆపాను. ఇంకా కాసేపు ఆపుతాను, ఈ ఉరుములు తగ్గేదాకా ఆపుతాను. ఓకేనా? ఇంకా ఈ దసరా హడావుడి అయితే స్టార్ట్ అయిందండి. వర్క్ అయితే ఫుల్గానే ఉంది, కానీ ఇంకా మధ్య మధ్యన కరెంట్ ఒకటి పోతుంది. అలాగే ఈ ఉరుములు ఉరవడం వల్ల ఇంకా ఆపాల్సి వచ్చింది. ఓకేనా? ఇప్పుడైతే ఇంకా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీకు ఒక మోటివేషనల్గా ఉండాలి అని చెప్పి నేను వీడియోస్ అయితే నేను చేసుకునే వర్క్ అయితే మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? ఇంకా ఈ బ్లౌజ్ అయితే మాత్రం ఒకరోజు అంటే నేను అందించాల్సిన దానికంటే ఒకరోజు ఎక్కువైతే లెక్కేసుకున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ఇదైతే రాత్రి వీడియో అండి. ఈరోజు కస్టమర్ అడిగారంట. నేను శనివారంలే కదా అనుకుని ప్రశాంతంగా అయితే ఉన్నానన్నమాట. ఇంకా కస్టమర్ ఫోన్ చేసేసరికి ఇంకా సర్లే అని చెప్పి కటింగ్ అయితే స్టార్ట్ చేశానండి. కటింగ్ స్టార్ట్ చేయడం అయితే కొంచెం పెందరాడే స్టార్ట్ చేశాను. చేతిలో విద్య ఉంది కాబట్టి ఇంకా అప్పటికప్పుడైతే స్టార్ట్ చేశానండి. కటింగ్ స్టార్ట్ చేశాను. కస్టమర్ ఫోన్ చేసిన తర్వాత లైనింగ్ అవి చూసుకుని ఇంకా అప్పటికప్పుడైతే కటింగ్ వేసి కుట్టడం అయితే స్టార్ట్ చేశానండి. చేతిలో విద్య ఉంది కాబట్టి ఇలా కుట్టగలుగుతున్నాను. అయితే మనం బయట కుట్టించాలంటే అవుతుందా అండి? కానీ ఎప్పటికప్పటికే ఒక రోజు ముందు మేలుకోవడం కరెక్ట్. టైం అయ్యేటంతవరకు ఉండే కంటే ఇంకా నేను కూడా అనుకోలేదన్నమాట. శనివారం కదా అన్న లెక్కలో ఉన్నాను. కస్టమర్ ఫోన్ చేసి కాదండి శుక్రవారం ఇమ్మన్నాను అన్నారు. ఇంకా సరే నేను కరెక్ట్గా వినకపోవడం నాదే పొరపాటు కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. ఇది ఏదేమైనా సొంతంగా కటింగు స్టిచ్చింగు నేర్చుకుని ఉండడం ఇది ఒక బెటర్ అనిపించింది. చాలా బెటర్ అండి, కొంచెం కాదు. ఇంకా ఇదైతే అదే అంటారు కదా, డబ్బునైనా దొంగతనం చేయొచ్చు, ఏదైనా దొంగతనం చేయొచ్చు, కానీ విద్యని దొంగతనం చేయడం అవ్వదు అంటారు కదా. ఇంకా అలాగే అనిపించింది. నేర్చుకుని ఉండటం మాత్రం చాలా మంచిది అనిపించింది. ఇంకా ఈ టైంలో ఇంకా ఎవరినైనా అడగాలి అన్నా కూడా నాకు స్టిచ్చింగ్ రాకపోతే ఎవరినైనా అడగాలి, కస్టమర్కి టైంకి అందించాలి అన్నా కూడా అయ్యే పని కాదు కదా. ఇంకా చేతనయ్యి ఉండడం అయితే చాలా బెటర్ అనిపించింది. ఇంకా గబగబా అయితే వర్క్ అయితే అయిపోయింది. వర్క్ అయితే అయిపోయింది. 2 రోజుల క్రిందట అయిపోయింది. స్టిచ్చింగ్ చేద్దాం కదా అనుకున్నాను. ఎక్కడండి అవ్వట్లేదు. ఇంకా వర్క్ చేసుకుని ఇది చేయాలి అంటే కనుక కష్టమే. ఒకటి అర బ్లౌజులే కుట్టడం అవుతుంది. ఇంకా అలాగే సరే ఆర్డర్ వచ్చింది కదా కుడదాంలే అనుకున్నాను. కానీ ఇంకా అప్పటికప్పుడు నేనైతే ఒక గీత గీసుకున్నాను అనమాట. గీత అయితే దాటాల్సి వస్తుంది. ఏంటంటే పొద్దున్నే పొద్దున్నే లేవటం, పగలల్లా కష్టపడుకోవటం, 9 గంటలకల్లా మిషన్స్ ఆపేయటం, 10 గంటలకల్లా పడుకుని నిద్రలోకి వెళ్ళిపోవటం, రాత్రంతా రెస్ట్ తీసుకోవటం, మళ్ళీ పొద్దున్నే లేవాలి. ఇంకా హెల్త్ పాడు చేసుకోవద్దు అని అయితే నేను ఒక గీత గీసుకున్నాను అనమాట. గీత అయితే దాటాల్సి వస్తుంది మధ్య మధ్యన. ఇంకా రాత్రి అయితే మళ్ళీ నాకు నిద్ర అయితే సరిపోలేదన్నమాట. కస్టమర్కి టైంకి అందించాలి అని. నిద్ర అయితే పని చేస్తూ ఉండగా నిద్ర రాదు, కానీ నాకు నిద్ర సాలకపోతే మాత్రం ఇంకా తెల్లారైతే పని చేయలేనన్నమాట. నైట్ టైము ఎంత టైం వరకు చేస్తా ఉన్నా కూడా నాకు నిద్ర అయితే రాదు. కాకపోతే ఇంకా ఆ తెల్లారైతే చేయలేను, ఆ తెల్లారైతే లేవలేను, ఇంకా చేయలేను. అందుకే కొంచెం నైట్ అంతా రెస్ట్ తీసుకోవడానికి ప్లాన్ చేసుకున్నాను. కానీ అప్పుడప్పుడు అయితే నేను గీసుకున్న గీత నేనే దాటాల్సి వస్తుంది. ఇంకా అయినంత వరకు పెందరాడే పడుకోవడానికి చూస్తాను. కానీ మధ్య మధ్యన అయితే ఇలా జరుగుతూ ఉందండి. కానీ ఇంకా మనం కస్టమర్కి టైంకి అందించాలి అంటే ఎలాంటివి తప్పవేమో. ఈ ఎంబ్రాయిడరీ ఫీల్డ్లోకి వచ్చిన కాడ నుండి ఇలాగే జరుగుతుందండి నాకు. ఇవాళ ఒక రోజని కాదు, ఈ ఎంబ్రాయిడరీ ఫీల్డ్లోకి ఎప్పుడైతే వచ్చానో అప్పుడు లేట్ నైట్ వరకు వర్క్ చేయాల్సి వస్తుంది. లేట్ అయ్యేటంత వరకు చేస్తూనే ఉంటున్నాను. ఒక్కొక్కసారి అయితే 1 గంట 2 వరకు కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయన్నమాట. తప్పదు, మనం డబ్బుల గురించే కాదు చూసుకునేది, కస్టమర్కి టైంకి అందించాలి అంతే. దీని గురించి కూడా మనం చూసుకోవాలి. కస్టమర్కి టైంకి అందించకపోతే ఇంకా ఎందుకు మనం చెప్పండి. వాళ్ళు వేలకు వేలు పోసి బట్టలు కొనుక్కోవడం ఎందుకు, ఈ వర్క్ చేయించుకోవడం ఎందుకు, కుట్టించుకోవడం ఎందుకు, టైంకి వేసుకోవాలి, సందర్భానికి వేసుకోవాలి అనే కదా. ఇంకా అందుకే అదంతా గుర్తొచ్చి ఒక్కొక్కసారి అయితే ఇంకా టైం దాటిపోతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఎవరికి తెలీదు. ఏముందిలే మిషనే కదా వర్క్ అయిపోద్దిలే చేసేస్తారులే అనుకుంటారు. మేము పడే మానసిక టెన్షన్ అయితే తెలియదండి, చూసే వాళ్ళకి అందరికి తెలీదు, చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు. అలాగే నాలాగా ఎంతమంది లేట్ నైట్ వరకు వర్క్ చేస్తున్నారో, పెందలాడి పడుకుందాం అన్నా కూడా అవ్వదన్నమాట. ఇలా ఎంతమంది వర్క్ చేస్తున్నారో, ఎంతమంది నిద్ర మేలుకుని వర్క్ చేస్తున్నారో, కష్టపడుతున్నారో నాకు కామెంట్ చేయండి అండి. ఓకేనా? వీలైతే కామెంట్ చేయండి. ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.